ఓం శ్రీ మాత్రే నమః. నర్మదా నదికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామా? ఒకసారి పరమేశ్వరుడు ఉమా సమేతుడై ఆనందంగా విహరిస్తూ తపస్సును అనుసరిస్తున్నారంట. ఆయన నుంచి వచ్చిన తపోజనిత స్వేదం నుంచి ఒక నది, నది యొక్క కాంత ఏర్పడ్డారంట. దివ్యమైన ఆ కాంతిని చూసి దేవతలు అసురులు మోహితులై ఎలాగైనా ఆమెను చేపట్టాలని చూస్తూ ఉన్నారంట. అప్పుడు శివుడు మీలో బలవంతులైన వారికి ఆ కన్య లభిస్తుంది అని చెప్పారంట. ప్రతివారు తామే బలవంతులు అనుకుంటూ ఆమె వెనకాల వెళ్తూ ఉన్నారంట. ఆమె దూరంగా వెళ్ళిపోతూ ఉందంట. పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకునే పోయే లోపల అందటం లేదంట. అన్ని వైపులా కనబడుతూ నవ్వుతుందంట. వీళ్ళు పట్టుకుందామని వెళ్ళేటప్పటికి ఆమె అంతరార్థమై మరో చోట కనపడుతుందంట. అది చూస్తూ ఉన్న శివపార్వతులకి నవ్వు వచ్చిందంట. ఆ మాయకి శివుణ్ణి ఆశ్రయించిన ప్రమదగణములు కూడా లొంగలేదంట. ప్రమదగణములు శివపార్వతులు నవ్వుతూ ఉండడం చూసి తాళములు వేస్తూ వాళ్ళు కూడా నవ్వుతూ నాట్యం చేస్తున్నారంట. అప్పుడు అక్కడ హాసములు మొత్తం ప్రవర్తిస్తున్నాయంట. ఒకటి శివపార్వతులు నవ్వు, అది చూసిన ప్రమదగణముల నవ్వులు. కొంతసేపటికి దేవతలందరూ కూడా సిగ్గుతో తలలు వంచుకున్నారంట. నర్మము అనే మాటకు అనేక అర్థాలున్నాయి. అవేంటో తెలుసా? పరిహాసము, మేళమాడుట. ఇక్కడ దేవతలందరూ పరిహాసింపబడ్డారు కదా, దేవతలందరినీ పరిహాసింపబడేలా చేసింది కదా. అది చూసిన శివపార్వతులు కూడా నవ్వారు కదా. తాను నవ్వింది, నవ్వించింది, దేవతలను నవ్వుల పాలు కూడా చేసింది కదా. అందుకే నర్మముని ఇచ్చింది గనుక నర్మదా అని పేరు ఇచ్చారంట ఆ పరమశివుడు. ఆ విధంగా నర్మదా నది అని పేరు వచ్చిందంట.